ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా అందజేసే పచ్చిరొట్ట ఎరువులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం జరిగింది. మండల వ్యవసాయ శాఖ అధికారిని జ్యోత్స్నారాణి, స్థానిక టీడీపీ నాయకులతో కలిసి పాల్గొన్న మల్లికార్జున యాదవ్ పలువురు రైతులకు జనము, జీలుగా విత్తనాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖను పూర్తిగా మూసివేశారని చెప్పారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి సహకారంతో ముత్తుకూరు మండలానికి మంజూరైన వ్యవసాయ డ్రోన్లను త్వరలో రైతులకు అందజేస్తామని నీలం అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు నీళ్ల రాంబాబు యాదవ్, గ్రామ వ్యవసాయ సహాయకులు శ్రీనివాసులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మహాదశ పెట్టిందని నిదర్శనం. ఈరోజు చూస్తే పచ్చిరొట్ట విత్తనాలు అంటే సీజన్కి ముందు వేసే ముందు ఇప్పుడు వర్షాలు పడే సీజన్ కాబట్టి ఇప్పుడు కానీ తీసుకుంటే రైతులు ఉపయోగపడే అవకాశం ఉంది. అందులో ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ తీసుకుంది కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలా. మనం ఈ కష్టాలు పడ్డాం. గతంలో ఐదు సంవత్సరాలు వ్యవసాయ శాఖని మూత వేసినారు. విత్తనాలు కానీ పనిముట్లు కానీ ఏమని చూసిన దాఖలాలు లేవు. ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకి అన్ని యాంత్రిక మనకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లన్నీ కూడా ఈరోజు రాయితీతో రైతులకి అందించే పరిస్థితి వచ్చింది. అదేకాక మండలం మొత్తం మీద రెండు డ్రోన్లు ఇచ్చినారు. ఆ డ్రోన్లు కూడా ఒకటి పుట్టింపాడు పంచాయతీ, ఒకటి బ్రహ్మదేవ పంచాయతీకి శాంక్షన్ అయినాయి. త్వరలో డ్రోన్లు కూడా అందజేస్తారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకొని అందరూ పంట పైర్లు బాగా పండించుకుని అందరూ కళకళలాడుతూ పచ్చగా ఉండాలని, పల్లెలు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ శాఖ అధికారులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.